Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి 21, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్ గవర్నమెంట్ కువైట్లో నకిలీ చిరునామాతో నివాస ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి నివాస పునరుద్ధరణ అంటే అకామా రెన్యువల్ అనేటువంటిది నిలిపివేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఈ సివిల్ ఐడి కమిషన్ సంబంధించినటువంటి చట్టపరమైనటువంటి ప్రతినిధి అయినటువంటి ఖాలిద్ అల్ షుమ్రీ గారు ఆయన తెలుపుతున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో ఎవరైతే ఈ ప్రైవేట్ రెసిడెన్షియల్ ఏరియా ఏవైతే ఉంటాయో, అంటే కువైట్ వాళ్ళ ఇండ్లు ఏవైతే ఉంటాయో ఆ ఇండ్లకి దగ్గరలో కానీ ఆ ఇండ్లలో కానీ ఎవరైనా సరే బ్యాచిలర్స్ కనుక నివాసం ఉన్నట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది ఎలాగా? మొదటగా వచ్చి వారి యొక్క అకామాని స్తంభింపజేస్తారంట. అంటే వారి అకామా అనేటువంటిది ఆగిపోతుంది, ఏం పని చేయవు. దాని తర్వాత నెక్స్ట్ రెన్యువల్ అనేటువంటిది కూడా అవ్వదంట, పూర్తిగా ఆపేయడం జరుగుతుంది. సో ఆ విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇవన్నీ ఏంటంటే కొన్ని కంప్లైంట్స్ వచ్చాయన్నమాట. నివాస ప్రాంతాల్లో వీళ్ళ కారణంగా, ఈ బ్యాచిలర్స్ కారణంగా అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళకి కానీ పిల్లలకు కానీ కొద్దిగా ముప్పు ఏర్పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ రావడంతో వీళ్ళు నిర్ణయం అయితే కనుక తీసుకున్నారు. సో నివాస ప్రాంతాల్లో ఫ్యామిలీస్తో కాకుండా బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఉంటే అది కూడా వారి యొక్క సివిల్ ఐడి కార్డులో వాళ్ళు ఉన్నటువంటి అడ్రస్కి, వాళ్ళ సివిల్ ఐడి కార్డులో ఉన్నటువంటి అడ్రస్కి వాళ్ళు ఉన్నటువంటి అడ్రస్కి సంబంధం లేకుండా ఉంటే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్యామిలీస్ అయితే కనుక అది వేరే సంగతి. సో ప్రస్తుతానికి ఫ్యామిలీస్కి కూడా కంపల్సరీ రెసిడెన్షియల్ అడ్రస్ ప్రూఫ్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. కానీ అది చాలా చోట్ల అయితే కనుక మనకి లభించట్లేదు. దాని కారణంగా చాలామంది సివిల్ ఐడి కార్డులన్నీ కూడా ఆగిపోయినాయి, రావట్లేదు. ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ సబ్మిట్ చేయమంటున్నారు, రెంటల్ కాంట్రాక్ట్ సబ్మిట్ చేయమంటున్నారు. ఏది సబ్మిట్ చేసినా సరే రిజెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ అడ్రస్లో వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వస్తుంది. అలాగే వాళ్ళు ఉన్నటువంటి అడ్రస్ బిల్డింగ్, కొన్ని బిల్డింగ్స్కి ఏంటంటే ఆల్రెడీ పర్మిషన్ లేదు అలాంటి బిల్డింగ్స్కి రెంటల్కి ఇవ్వడానికి, కానీ ఆ బిల్డింగ్స్లో ఉంటున్నారు. మరి ఇవన్నీ కూడా చూసుకుంటే చాలామందికి ప్రస్తుతానికి అకామాలు రెన్యువల్ అవుతున్నాయి కానీ సివిల్ ఐడి కార్డులు అయితే కనుక రావట్లేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ కొత్త నిర్ణయం ప్రకారం బ్యాచిలర్స్ పూర్తిగా నివాస ప్రాంతాలకి దగ్గరలో అయితే కనుక ఉండడానికి లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి చూడాలి భవిష్యత్తులో దీంట్లో మార్పులు చేర్పులు వస్తాయా, లేదంటే ఇలాగ కొనసాగుతుంది. ఇది ఇలాగ కొనసాగినట్లయితే బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళు రెసిడెన్షియల్ ఏరియా అంటే కువైట్ వాళ్ళు ఇండ్లు ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటే వాటి దగ్గరలో ఎవరు కానీ నివసించడానికి కుదరదు. అలా నివసించినట్లయితే వారికి సంబంధించిన అకామాలు క్యాన్సిల్ అయిపోతాయి, నెక్స్ట్ రెన్యువల్ కూడా అవ్వదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి మహమ్మద్ ఆల్ కైఫీ గారు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ బ్యాచిలర్స్ పెరగడానికి మరొక కారణాన్ని ఆయన తెలియజేస్తున్నారు. అదేమిటంటే ఫ్యామిలీ వీసాలు ఆపివేయడం. ఫ్యామిలీ వీసాలని ఆపేయడం వల్ల కువైట్లో బ్యాచిలర్స్ పెరిగిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు బయట దేశాల నుంచి కువైట్కి ఎవరైనా రిక్రూట్మెంట్ చేసుకున్నప్పుడు వాళ్ళు వారి ఫ్యామిలీని పిలిపించుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీని పిలిపించుకోవడానికి లేకుండా చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఫ్యామిలీస్ కానీ వాళ్ళు ఇక్కడికి పిలిపించుకున్నారు అనుకోండి, ఫ్యామిలీ వీసాలు ఓపెన్ అయ్యి ఫ్యామిలీస్ కానీ ఇక్కడికి వచ్చాయనుకోండి, ఇంకోళ్ళు బ్యాచిలర్స్ కింద ఉండరు కదా, ఫ్యామిలీతో ఉంటారు. అప్పుడు కువైట్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏదైతే అనుమానిస్తున్నారో బ్యాచిలర్స్ కారణంగా వీళ్ళకి ప్రమాదం ఉంటుందని చెప్పేసి అవన్నీ ఉండవు కదా ఇంకా. సో అదొక రీజను. నెక్స్ట్ ఏంటంటే కువైట్లో టూరిజం డెవలప్ చేయాలి డెవలప్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచిస్తుంది కదా. మరి టూరిజం డెవలప్ అవ్వాలంటే మొదటగా ఈ ఫ్యామిలీ వీసాలతోనే ప్రారంభమవుతుంది. ఫ్యామిలీ వీసాలు కనుక స్టార్ట్ అయినట్లయితే ఈ ఫ్యామిలీకి సంబంధించిన విజిటింగ్ వీసాలు కావచ్చు, అలాగే డిపెండెంట్ వీసాలు కావచ్చు, ఇలాంటివి వస్తాయి. దాని ద్వారా ఎక్కువ మంది ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది, టూరిజం పెరుగుతుంది. దాని తర్వాత మిగతా ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో మొదటగా ఫ్యామిలీ వీసాలు అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. అలాగే ఆయన ఇంకొక విషయం గురించి కూడా తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రస్తుత ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన మంచి ఆర్థికవేత్త. సో ఆయనకి ఇలాంటి విషయాలన్నీ బాగా తెలుసుంటాయి. కాబట్టి భవిష్యత్తులో అయినా సరే ఆయన మంచి నిర్ణయం తీసుకొని ఫ్యామిలీ వీసాలు కనుక ఓపెన్ చేసినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ మార్కెట్ మాంద్యం కానీ అలాగే ఆర్థిక మాంద్యం కానీ ఏదైతే ఉందో దీన్ని మనం తగ్గించవచ్చు అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. అలాగే ఈ బ్యాచిలర్స్ సంఖ్య కూడా తగ్గుతుందని చెప్పేసి ఈ కువైట్కి సంబంధించినటువంటి మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి మహమ్మద్ అల్ కైఫీ గారు ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు జాబర్ అల్ అహ్మద్ ఈ ప్రాంతంలో భారీ స్థాయిలో తనిఖీలు అయితే నిర్వహించారు. అన్ని ప్రాంతాలని క్లోజ్ చేసి, అంటే పూర్తిగా అన్ని చెక్ పాయింట్ల దగ్గర వీళ్ళు పోలీసులు అయితే పకడ్బందీగా ఏర్పాట్లను చేసి దాని తర్వాత తనిఖీలు ఏదైనా నిర్వహించారు. అంటే మొత్తం రౌండప్ చేసి తనిఖీలు ఏదైనా నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో డజన్ల కొద్దీ ఎవరైతే ఈ నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో, అలాగే ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించుంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఎక్కువ శాతం మంది నివాస చట్టం ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు, సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వీరందరినీ అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అయితే ఈ జాబర్ అల్ అహ్మద్ ప్రాంతం ఏదైతుందో ఇక్కడ కొన్ని పర్మనెంట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారంట. సో అవి ఏర్పాటు చేసినట్లయితే బయట నుంచి ఎవరు కానీ ఈ విధంగా ఈ నివాస చట్టాన్ని కానీ కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, అలాగే ఈ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు రావడానికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో అప్పుడు తనిఖీలు కూడా చాలా ముమ్మరంగా ఉంటాయి. సో భయపడతారనమాట. సో ఆ విధంగా ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే అన్ని గవర్నరేట్లను ఇదే విధంగా తనిఖీలుగా నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ మనందరికీ తెలుసు. అయితే ఈ సాహిల్ అప్లికేషన్లో మరొక రెండు కొత్త సర్వీసులు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చాయి. రెండు సేవలు అయితే అందుబాటులోకి వచ్చాయి. అందులో మొదటిది వచ్చి ఎవరైతే కువైట్ నుంచి బయట దేశాలకు వెళ్తుంటారో అలాగే బయట దేశాల నుంచి కువైట్కి వస్తున్నారు, అంటే ఇన్ అండ్ ఎగ్జిట్, లోపలికి రావడం కానీ లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళడం కానీ, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి డేటా అది ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి సర్వీసులకు మనకి అవసరం అది. అంటే కొన్ని లావాదేవీలకి, గవర్నమెంట్తో కొన్ని లావాదేవీలకి ఈ డేటా అయితే అడుగుతారు. కువైట్కి ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు వెళ్ళారు అనేటువంటి డేటా అయితే అడుగుతారు. సో ఆ డేటాని ఇప్పుడు సాహిల్ అప్లికేషన్ ద్వారా పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెండో డేటా ఏంటంటే మన పైన ఏదైనా సరే, అంటే కువైట్ నుంచి వెళ్ళడానికి ముందు మన పైన ఉన్నటువంటి ఫైన్స్ ఏదైతే క్లియర్ చేయాల్సి ఉంటుందో దానికి సంబంధించిన మనం తెలుసుకోవచ్చు. అంటే ఈ విద్యుత్ మరియు నీరు, అంటే వాటర్ బిల్ కానీ కరెంటు బిల్లు కానీ, లేదంటే న్యాయపరమైనటువంటి బిల్స్, అంటే ఏదైనా కోర్టులో కేసులు ఇలాంటి ఫైన్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఫైన్స్ కూడా ముందస్తుగా మనం చెక్ చేసుకోవచ్చు అంటే సాహిల్ అప్లికేషన్లో. సో ఈ రెండు సర్వీసుల్ని ప్రస్తుతానికి సాహిల్ అప్లికేషన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. సో సాహిల్ అప్లికేషన్లో రోజు రోజుకి కొత్త కొత్త సర్వీసులు అయితే చాలా తీసుకొస్తున్నారు. ఇప్పటికే చాలా సర్వీసులు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఒకటే ఒక ఇక్కడ మనకు మైనస్ పాయింట్ ఏంటంటే మనలాంటి వాళ్ళకి, అందరికీ కాదు, మనలాంటి వాళ్ళకి ఇది మొత్తం కూడా అరబిక్లో ఉంటుంది ఈ అప్లికేషన్. అన్ని రకాల సర్వీసులు ఉన్నాయి, చాలా మంచి అప్లికేషన్, కానీ అరబిక్లో ఉంటుంది, మనలాంటి వాళ్ళకి అర్థం కాదు అది. సో మరి దాన్ని యూజ్ చేయాలంటే కొద్దిగా ఇబ్బందే, కానీ అప్లికేషన్ మన దగ్గర ఉండి అరబిక్ తెలిసిన వాళ్ళ దగ్గర మనం చెక్ చేయించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సాహిల్ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, దానివల్ల మీకు ఉపయోగం అయితే కనుక ఉంటుంది. ఎన్నో రకాల సేవలు, గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క సర్వీస్ అయితే కనుక మనకి అందుబాటులో ఉంటుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అహ్మదీ మరియు క్యాపిటల్ గవర్నరేట్లో సబ్సిడీ డీజిల్ని అనధికారికంగా విక్రయిస్తున్నటువంటి ఒక 14 మందిని అదుపులో తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే సబ్సిడీకి లభించే డీజిల్ అయితే ఉంటుందో వాటిని తీసుకెళ్లి వేరే వెహికల్స్ వాటికి నింపడం జరుగుతుంది, అంటే వీళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది బయట. సో అలాంటి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దాంతోపాటుగా ఫింటాస్ ప్రాంతంలో లోకల్గా తయారు చేసినటువంటి మద్యం బాటిల్స్ని ఒక పబ్లిక్ ప్లేస్లో పార్క్ చేసినటువంటి ఒక వెహికల్లో పట్టుకున్నారు. సో సుమారుగా ఒక 900 బాటిల్స్ వరకు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో గాజాలో ఈ ఇజ్రాయెల్ దాడుల కారణంగా సుమారుగా 178 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు మొత్తం మీద 25,105 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 62,681 మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. రేపు మీకు గుర్తుంది కదా, భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ రామ మందిరం, అయోధ్య రామ మందిరం ఏదైతే ఉందో అది ఓపెనింగ్ కానుంది. బాలరామ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. రేపు మధ్యాహ్నం 12:20 నుంచి 1 గంట మధ్యలో ప్రాణప్రతిష్ఠ అయితే చేయబోతున్నారు. ఈ కార్యక్రమం అనేటువంటిది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. అలాగే లైవ్గా ఇవ్వడం జరుగుతుంది చాలా ఛానల్స్లో. అలాగే అక్కడ సుమారుగా ఒక 50 లైవ్ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మొత్తం లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. ఒక మన భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 100కి పైగా దేశాల్లో అయితే లైవ్ ఇవ్వడం జరుగుతుంది. సో రేపు మీరు కూడా ఈ కార్యక్రమం అయితే కనుక చూసి తరించగలరు. జహరాలోని కసర్ ప్రాంతం నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక మతంలో పనిచేయడానికి ఒక టిఫిన్ మాస్టర్, అలాగే వంట మాస్టర్, అంటే మామూలు వంట చేయడానికి బిర్యానీలు కావచ్చు, వైట్ రైస్ కావచ్చు, ఇలాంటివి చేయడానికి ఒక వంట మాస్టర్, అలాగే కిచెన్ హెల్పర్ ఒకరు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. డ్యూటీ టైమింగ్స్ అయితే కనుక యథావిధిగా 12 గంటల అయితే కనుక ఉంటుంది. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే కనుక ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 5 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగా ఉంది. మాలియాలో ఉన్న సుకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 243 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.